Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పరిశుద్ధతలో పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఫిలిప్పీలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి యగు దేవుని నుండి ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులరా, మనము పరిశుద్ధత అనే మాటని సుదీర్ఘంగా ఒక్కొక్కటిగా మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధతలో అనేక మాటలు, పరిశుద్ధతలో ఉన్న విశిష్టతను ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే అంశంలో గతసారి కొరింథీ సంఘములో పరిశుద్ధులు ఉన్నట్లుగా వాళ్ళు ఏ విధంగా పరిశుద్ధపరచబడ్డారు అనే మాటని జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే మాటను చూస్తే ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును, అనగా సంఘములో, ఫిలిప్పి అనే సంఘములో పరిశుద్ధులు ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. గతసారి కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి రక్తంలో కడగబడి అనే మాటని జ్ఞాపకం చేసుకున్నాం. కొరింథీ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. ఈ ఉదయకాలం ముందు చదువుకున్న మాటలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీ సంఘములో కూడా పరిశుద్ధులు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు అనే మాటని అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రికను ప్రారంభంలో ఆదిమంగా ఎవరికి ఆ పత్రిక రాస్తున్నారు అని అడ్రస్ చేస్తూ ఆయన సంబోధించిన మాట ఫిలిప్పీ సంఘములో ఉన్న క్రీస్తు యేసునందలి. ఆ మాటని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీలో ఉన్నవారు అంటే ఆ గ్రామంలో, ఆ పట్టణములో ఉండిన వారు అనే భావం వస్తుంది. కానీ ఇక్కడ అపోస్తుడైన పౌలు ప్రస్తావించింది క్రీస్తు యేసునందలి, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు. క్రీస్తు అనే మాట ఒకటేసి కింద క్రీస్తు అనే శబ్దం నాకు అభిషిక్తుడు అనే అర్థం. మనకి అర్థం తెలుసు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు అనే అర్థం. యేసు క్రీస్తులో కడగబడిన వారు, యేసు క్రీస్తు ద్వారా రక్షింపబడిన వారు మాత్రమే పరిశుద్ధులగుటకు అధికారం ఉన్నదని లేఖన భాగముల ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి జన్మించారు, పరిశుద్ధుడిగా ఆయన ఈ లోకంలో జీవించాడు, పరిశుద్ధునిగానే ఆయన కలువరి సిలువలో మన పాప భారాన్ని ఆయన మీద వేసుకొని మరణించి తిరిగి లేచాడు. అట్టి ప్రభువుని ఎవరైతే పాపక్షమాపణ కలిగి మారు మనసు పొంది పాపములు విడిచిపెట్టి ఆయన కార్చిన అమూల్య రక్తధారలో కడగబడిన వారే యేసుక్రీస్తునందు ఆయన అంటున్నాడు కదా, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరూ తండ్రి యొద్దకు రాలేరు. కాబట్టి ఈ మాటలు మనం ఆధారం చేసుకుంటే ఆయన మాత్రమే, ఆయన ద్వారానే పరిశుద్ధపరచబడిన వారు. అయితే ఆ పరిశుద్ధపరచబడిన వారు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నాం, క్రీస్తు యేసునందలి పరిశుద్ధులకును అనే మాటను చూస్తున్నాం. కాబట్టి పరిశుద్ధులు ఎక్కడున్నారంటే పరిశుద్ధులు సంఘములో ఉన్నారు, సంఘముగా కట్టబడ్డారు. యేసుక్రీస్తులో రక్షింపబడిన విశ్వాసి సంఘముగా కట్టబడ్డాడు. కాబట్టి సంఘమనగా పరిశుద్ధత. ఎన్నటెన్నటికీ నీ మందిరము పరిశుద్ధతకు అనుకూలము అనే మాటని కీర్తనాకారుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధులకు అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. మొదటగా లూదియ క్రీస్తు వారిని అంగీకరించినట్లుగా ఫిలిప్పీ సంఘంలో మనం చూస్తున్నాం. ఫిలిప్పీ సంఘము, ఫిలిప్పీ పత్రికను మనం ధ్యానం చేసినట్లయితే మొదటగా లూదియ యేసుక్రీస్తును అంగీకరించి పరిశుద్ధులుగా మార్చబడింది. ఆ తర్వాత దయ్యం పట్టిన చిన్నది ఒక ఆమె రక్షింపబడి పరిశుద్ధులుగా తీర్చబడింది. తర్వాత చెరసాల నాయకుని కుటుంబము రక్షింపబడింది. వాళ్ళందరూ పరిశుద్ధులుగా తీర్చబడ్డారు. మొదటగా లూదియ యేసుక్రీస్తుని అంగీకరించింది, రక్షింపబడింది, పరిశుద్ధులుగా మార్చబడింది. రెండవదిగా దయ్యం పట్టిన చిన్నది రక్షింపబడి పరిశుద్ధులుగా తీర్చబడింది. మూడోది చెరసాల నాయకుని కుటుంబం రక్షింపబడింది. కాబట్టి ఒక సమూహము, పరిశుద్ధుల సమూహమే సంఘముగా మనం క్రొత్త నిబంధన లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ సమూహముతో కూడిన పరిశుద్ధులు ఎక్కడున్నారంటే సంఘములో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఫిలిప్పీ సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. ఆ పరిశుద్ధుల్లో అధ్యక్షులు, పరిచారకులు ఉన్నారు. అంటే యేసుక్రీస్తునందు నిలిచి ఉండుట ద్వారా, యేసుక్రీస్తులో ఉండుట ద్వారా సంఘములో పనిని బట్టి కొంతమంది అధ్యక్షులు, కొంతమంది పరిచారకులు, కొంతమంది కోశాధికారులు, కొంతమంది పెద్దలుగా నియమించబడ్డారు. కానీ వాళ్ళందరూ పరిశుద్ధులు అనే విషయాన్ని మనం ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకోవాలి. పరిచారకులైనా పరిశుద్ధులే, పెద్దలైనా పరిశుద్ధులే, ఇతరితర పనులు సంఘములో చేస్తున్న వాళ్ళైనా పరిశుద్ధులే. మొత్తానికి అర్హత పరిశుద్ధత, సంఘములో పరిశుద్ధులు ఉన్నట్లుగా ఈ లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధులు ఎక్కడున్నారు అంటే పరిశుద్ధులు సంఘములో ఉన్నారు. ఇట్టి మాటలను బట్టి మనం కూడా ఒక సంఘంగా కట్టబడ్డాం. మనం కూడా ఒక సంఘములో ఎవరుంటున్న ప్రాంతంలో వాళ్ళం, మనం ఒక సంఘములో ఒక సభ్యులము. మనం పరిశుద్ధులుగా దేవుడు తీర్చాడు. అట్టి మనల్ని పరిశుద్ధులుగా తీర్చిన విధానాన్ని బట్టి ఉదయకాలం మందు ఆ పరిశుద్ధ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. పరిశుద్ధులు ఎక్కడ ఉన్నారు అనే మాటని మీరు మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. అవునైనా, పరిశుద్ధులు సంఘములో ఉన్నారు. అందుకే మీకు స్తోత్ర వందనములు. మమ్మల్ని సంఘముగా కట్టినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ, సంఘానికి శిరస్సై ఉన్న మీ నామానికి మహిమ ఆరోపిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.